ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అమరావతి క్యాపిటల్ ఏరియాలో 3 ఏళ్లలో మొత్తం సీన్ ఛేంజ్ కాబోతుందా? ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్ అమరావతి నిర్మాణాలకు సంబంధించి 3 ఏళ్ళు. ఈ 3 ఏళ్లలో అంటే ప్రభుత్వం ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. ఈ 3 ఏళ్లలో మొత్తం నిర్మాణాలన్నీ పూర్తి చేయాలనుకుంటున్నారు. దాదాపుగా అంటే తొలి దశ నిర్మాణాలు అంతే తప్ప ఆ భారీ ఐకానిక్ టవర్స్ భారీగా అనుకున్న రాజధాని పూర్తవుద్దా లేదా తెలియదు. కానీ మొదటి విడతతో అంటే పరిపాలన పూర్తిగా అక్కడి నుంచి ప్రారంభించే విధంగా ఈ లోపల ఈ 3 ఏళ్లలో ప్రభుత్వ భవనాలతో పాటు ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ కానీ క్వాంటమ్ కంప్యూటర్స్ ఇలాంటివన్నీ పెద్ద పెద్ద సంస్థలు రాబోతున్నాయి. అక్కడ వైజాగ్లో కూడా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రాబోతోంది. ఇక్కడ కూడా కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు, కొన్ని పరిశ్రమలు, కొన్ని వ్యాపారాలు, కొన్ని హోటల్స్, స్టార్ హోటల్స్ ఇవన్నీ కూడా నిర్మాణాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇవన్నీ 3 ఏళ్లలో పూర్తవుతాయి. అంటే తొలి దశ నిర్మాణాలు అంటారు వీటిని, ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం. ఇవి జరిగాయి అంటే ఆటోమేటిక్గా ఆ చుట్టుపక్కల ఉన్న రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ అమరావతి ముఖ చిత్రం కంప్లీట్గా చేంజ్ అయ్యి కొత్త ముఖ చిత్రాన్ని చూడాలంటే 3 ఏళ్ల తర్వాత కంప్లీట్గా మార్పు రాబోతోంది. 3 ఏళ్లలో మొత్తం నిర్మాణాలు, తొలి దశ నిర్మాణాలు పూర్తవుతాయని స్వయంగా మంత్రి నారాయణ ప్రకటించారు. దాంతోపాటు ప్రైవేటు నిర్మాణాలు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఏది ఏమైనా 3 ఏళ్లలో అమరావతి రూపురేఖలు కంప్లీట్గా మారే అవకాశం అయితే ఉంది అనేది ప్రభుత్వం నుంచి వినిపిస్తున్న మాట.